ఇది వామాకు అంటారు, బజ్జీ వేసుకుంటారు, మీకు తెలుసా? నేనైతే బజ్జీ వేస్తూ ఉంటాను. అలానే ఇవాళ వామాకుతో పకోడీ వేద్దాం అనుకుంటున్నానండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు వాతావరణం మారుతూ ఉంది కదా, దగ్గులు జలుబులు కూడా బాగా పనిచేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటి అనేది నేను ప్రాసెస్ చూపిస్తాను. ఓకే, చూసారా వామాకు. ఇవి కొన్ని ఆకులు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని రెడీ చేసుకున్నాక నేను మీకు చూపిస్తానండి. ఓకేనా? ఇదిగోండి వామాకు తీసుకుని వచ్చాను. అది నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసి రెడీగా ఉంచానండి. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. ఓకే, ఈ విధంగా కట్ చేసిన వామాకుని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఓకే, ఇది తింటే కూడా చాలా మంచిదండి. వామాకు వామాకుగా వేసినా కూడా తీసేస్తూ ఉంటారు కొంతమంది, తినరు బజ్జీ వేసినా కానీ. ఇట్లా అయితే తీయడానికి ఉండదండి, డైరెక్ట్ కడుపులోకి వెళ్ళిపోతుంది కదా, దాని పని అది చేసుకుంటూ ఉంటుంది. ఓకే, ఈ వామాకులోకి కొంచెం శనగపిండి అండి, కొంచెం శనగపిండి తీసుకొని దీనిలోకి ఇవి కొంచెం క్రిస్పీగా రావాలి అంటే కార్న్ఫ్లోర్ అండి. ఓకే, కార్న్ఫ్లోర్ ఘాటు కోసం పచ్చిమిర్చి. ఓకేనా? దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం. దీనిలోకి కొంచెం సాల్ట్ అండి, సాల్ట్ చూసుకొని వేసుకోండి, దీనిలో ఎక్కువ అవసరం లేదు. ఓకే, ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. ఓకేనా అండి? ఇదంతా బాగా కలుపుకోవాలి. ఆకు క్లీన్ చేసుకుని వచ్చాం కదా, ఎంతో కొంత వాటర్ ఉంటుందండి దానిలో. ఆకు కూడా చిదిమిన కొద్దీ వాటర్ వస్తూ ఉంటుంది కదా, అందుకే ముందుగా వాటర్ పోయొద్దు. ఒకసారి ఇవంతా బాగా కలిసేటట్టు కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దాన్ని బట్టి వాటర్ పోసుకొని కలుపుకుందామండి. ఓకేనా? మొత్తం ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చూసారా వాటర్ పైపోయిన ఎలా వచ్చిందో? అందుకే అండి కలిపిన కొద్దీ ఇంకా దీనిలోంచి వాటర్ వస్తూ ఉంటుంది. ఓకే, కలిపి మళ్ళీ చూపిస్తాను అండి. ఇంతేనండి, ఇలా చితుముతూ కలుపుకున్నాం అనుకోండి, ఆ వాటర్ అంతా ఆ పిండి అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అప్పుడు పిండి గట్టిగా ఉంది అని అనుకుంటే కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవడమేనండి. ఓకేనా? ఇప్పుడు నేను దీనిలో వాటర్ పోయాలి. చూసారా, ఓకే, కొంచెం వాటర్ పోస్తానండి. చూస్తున్నారా, కొంచెం వాటర్ పోస్తున్నానండి. కలుపుకొని చూసుకొని కావాలంటే మళ్ళీ పోసుకుందాం. ఓకే, ఇదిగోండి ఈ విధంగా కలుపుకుంటే చాలండి. ఓకేనా? ఇక పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయితే పకోడీలు వేసేసుకుందామండి. ఓకేనా? మిర్చి ఘాటు చాలదు అనుకుంటే, ఇంకా కొంచెం ఘాటు కావాలి అనుకుంటే దీనిలో కొంచెం కారం వేసుకోవచ్చండి. ఓకే, చూసారా? ఓకేనా? ఈ పకోడీ వేయడానికి ఆయిల్ పెట్టానండి. ఆయిల్ హీట్ అయితే పకోడీ వేసేసుకుందాం. ఓకేనా? ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది, పకోడీ వేసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఓకేనా? ఇంకా పకోడీ వేసేసుకుంటున్నాం. అంతేనండి, ఈ విధంగా పకోడీ వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగాక అటు ఇటు ఇటు అటు తిప్పుకుంటూ మొత్తం వేగిపోతే ఈ ఆయిల్లోంచి తీసేసుకుందామండి. అంతేనండి, వర్షం పడినప్పుడు కానీ, కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కానీ, హెల్త్ బాగోలేనప్పుడు కానీ, దగ్గు జలుబు ఉన్నప్పుడు కానీ ఇలా కనుక వేసుకొని తింటే వేరే లెవెల్ అండి. టేస్ట్ బాగుంటుంది, మనకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఓకే, ఏదైనా మనం తినే తిండిలోనే ఉంటుందండి ఆరోగ్యం. ఏమంటారు? అవునంటారా కాదంటారా? చెప్పండి చెప్పండి చెప్పండి. ఓకే, వేసేసాను కదా. ఇవి కొంచెం వేగితే అటు ఇటు తిప్పేసుకొని వేగినాక తీసేసుకుందామండి. ఓకేనా? మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి తిని చూడండి, ఎలా ఉందో మీరే నాకు చెప్పండి. ఓకేనా అండి? వేగుతున్నాయి. మామూలు పకోడీలానే ఉంటాయండి. ఆకు పకోడీ తెలుసు కదా, ఆకు పకోడీ అంటే పాలకూర పకోడీ వేస్తారు కదా, పాలకూర ఆకుతోటి అలానే వేస్తారు. ఇది కూడా టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. కడుపు ఉబ్బరంగా ఉన్నా కూడా పనిచేస్తుందండి. ఏమంటారు? ఓకేనా? ట్రై చేయండి, మీరు కూడా ట్రై చేయండి. చూసారా? ఇలా తిప్పుకుందామండి. వేగాక తీసేసుకుందాం. ఇవి చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేటట్టు ఉంటాయి. ఓకేనా అండి?
ఇంకొంచెం వేగితే తీసేసుకుందామండి. ఓకే, చూసారా, ఇలా తిప్పుకుందామండి. వేగాక తీసేసుకుందాం. ఇవి చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేటట్టు ఉంటాయి. ఓకేనా అండి? ఇంకొంచెం వేగితే తీసేసుకుందామండి. ఓకే, ఇవిగోండి వేగిపోయినాయి. ఓకే, ఇలా వేగితే చాలు. వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకేనా? పప్పు కూరలు వండుకున్న, సాంబారు పెట్టుకున్న, పప్పు పులుసులు వండుకున్న, దేనికైనా కానీ సైడ్ డిష్ కింద నంచుకొని తినటానికి చాలా బాగుంటాయండి. నా సంగతి తెలుసు కదా, నాకు నంచుడు లేకపోతే ముద్ద దిగదు. ఓకేనా? అందుకే ఇలాంటివన్నీ చేస్తూనే ఉంటానండి. చాలమ్మా చాలు, నూనెలో స్నానం ఆడింది చాలు, ఇక వచ్చేయండి. ఓకే అండి, ఇంతేనండి. ఈ విధంగా చేసుకుంటే చాలు. ఓకే, మరి మిగిలిన పిండి ఉంది కదండి, అది కూడా వేసేసుకుందామండి. ఓకే, ఫైనల్లీ పకోడీ అయితే రెడీ. వేడి వేడి పకోడీ. ఓకేనా? ఏం పకోడీ? వామాకు పకోడీ. ఓకేనా అండి? వామాకుతో వేసిన పకోడీ.